ప్రియమైన శ్రీవారు, ఇట్లు మీ శ్రేయోభిలాషి అనే చేతిరాతలకు చిరునామాగా ఆనాటి ఉత్తరం నిలిచింది. ఉత్తరం ఓ అద్భుత అనుభూతి, ఓ ఆనందం, ఓ అనుబంధం, ఓ క్షేమం, ఓ అభినందన, ఓ ప్రేమలేఖ, ఓ ఉద్యోగ నియామక పత్రం, ఓ మరణవార్త, ఇలా ఎన్నెన్నో మంచి చెడుల అనుభూతులను అందించే అద్భుత సాధనం. పోస్టల్ డే సందర్భంగా కథనం. తోకలేని పిట్ట 90 ఊర్లు తిరిగిందట. ఇది ఒక పురాతన సామెత. అందరికీ దీని అర్థం తెలుసు. పోస్టల్ డే సందర్భంగా ఈ నెల 9వ తేదీ నుండి 15వ తేదీ వరకు పోస్టల్ శాఖ వారోత్సవాలను నిర్వహిస్తుంది. దీనిలో భాగంగా వారం రోజుల పాటు రోజుకు ఒక్కొక్క సేవపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు సిబ్బందితో ర్యాలీలు, ప్రచారాలు నిర్వహిస్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద తపాలా వ్యవస్థను కలిగిన దేశంగా భారతదేశం తొలి స్థానంలో ఉంది. దేశంలో ప్రస్తుతం 1,55,333 పోస్టాఫీసులు ఉన్నాయి. 1764-66 మధ్యకాలంలో బ్రిటిష్ అధికారి వారన్ హేస్టింగ్స్ తపాలా వ్యవస్థను మన దేశంలో ప్రవేశపెట్టారు. తొలి తపాలా బిళ్ళ 1852లో విడుదల చేయబడింది. పెళ్లి చేసి పంపిన కూతురు అత్తగారింట్లో ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి ఆ రోజుల్లో ఉత్తరాలు ఎంతగానో ఉపయోగపడుతుండేవి. బతుకుదెరువు కోసం పట్నం వెళ్లిన భర్త సమాచారం తెలుసుకోవడానికి ఉత్తరాలే ఏకైక మార్గం. జీవితంలో స్థిరపడాలని ఎంతో కష్టపడి చదువు పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉండే ఆనాటి యువతకు పోస్టుమ్యాన్ తెచ్చిచ్చిన అపాయింట్మెంట్ లెటర్ ఎంతో అపురూపం. దేశ సేవ కోసం సరిహద్దులకు వెళ్లిన భర్త బాగోగుల కోసం ప్రతిరోజూ ఎదురుచూసే భార్యకు ఈ ఉత్తరం ఎంతో సంతోషాన్నిచ్చేది. 1980, 1990 దశకంలో ప్రేయసీ ప్రియులకు ఉత్తరాలే ప్రేమలేఖలు. దూరంగా ఉంటున్న బావా మరదల్లా ప్రేమలేఖలు ఉత్తరాల ద్వారానే సాగేవి. ఓ ఇంట్లో పెళ్లి జరిగితే శుభలేఖల ద్వారా దూరప్రాంత బంధుమిత్రులను పిలవడానికి తపాలా వ్యవస్థను ఎక్కువగా ఉపయోగించుకునేవారు. పట్నంలో కాలేజీలో చదువుకుంటున్న కుర్రవాడికి నెలవారీ ఖర్చుల కోసం ఓ తండ్రి పంపే మనియార్డర్ ఎంతో సంతోషాన్నిచ్చేది. శుభానికి అశుభానికి కూడా ఉత్తరం గతంలో సాక్ష్యంగా నిలిచింది. పొరుగురులో ఉన్న దూరపు బంధువు చనిపోయాడన్న వార్త ఇంటికి పోస్టుమ్యాన్ తెచ్చే వర్ధంతి కార్డు ద్వారానే తెలిసింది. గతంలో అన్నదమ్ముల మధ్య సాగే ఉత్తర ప్రత్యుత్తరాల సంభాషణే చాలా సందర్భాల్లో సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాల విషయంలో 25 ఏళ్ల క్రితం అన్నకు తమ్ముడు రాసిన ఉత్తరం కోర్టులో సాక్ష్యంగా స్వీకరించబడి తీర్పు ఇచ్చిన సందర్భాలు అనేకమున్నాయి. పెద్ద మనుషుల ఒప్పంద విషయంలో ఉత్తరమే ప్రధాన పాత్ర పోషించిందనడంలో ఎటువంటి సందేహం లేదు. పూర్వం ఊరికి ఒకరికో ఇద్దరికో టెలిఫోన్ ఉన్న రోజుల్లో అత్యధికులు ఉపయోగించే అత్యవసర సమాచార సేవ టెలిగ్రామ్. ఓ పోస్టుమ్యాన్ టెలిగ్రామ్ అన్నాడంటే చాలు, ఆ కుటుంబ సభ్యుల గుండెలు గుభేలుమనేవి.
ఎవరు పోయారో, అంత అత్యవసర సమాచారం ఏమిటో అనే ఆతృత ఆ కుటుంబానికి ఉండేది. ఓ పూటలో సమాచారం పంపిన వారి నుండి అవతలికి అత్యవసర సమాచారం చేరవేసే టెలిగ్రామ్ ముఖ్యంగా మిలిటరీ వారికి ఎక్కువగా ఉపయోగపడేది. సెలవుల్లో ఉన్న మిలిటరీ ఉద్యోగులను తిరిగి విధుల్లో అర్జెంటుగా జాయిన్ అవ్వమని వచ్చే టెలిగ్రామ్ వ్యవస్థ ఆనాటి దేశరక్షణ వ్యవస్థకు వెన్నుదన్నుగా నిలిచింది. మారుతున్న కాలంతో పోటీ పడలేక ఉత్తరం వెనకబడిపోయింది. ఒకప్పుడు సందేశాలను పోస్టుకార్డు, ఇన్లాండ్ లెటర్ల ద్వారా పంపించేవారు. అర్జెంటు మెసేజ్ అయితే టెలిగ్రామ్ల ద్వారా అందజేసేవారు. డబ్బులను మనీ ఆర్డర్ ద్వారా పంపిణీ చేసేవారు. వితంతువులకు, పేదవారికి ఇచ్చే పింఛన్లు మనీ ఆర్డర్ ద్వారానే వచ్చేవి. కానీ కాలక్రమేణా ఈ సంస్కృతికి ప్రజలు స్వస్తి చెప్పేశారు. తొలుత ల్యాండ్లైన్ టెలిఫోన్లు, ఆ తరువాత సెల్ ఫోన్లు, ఆండ్రాయిడ్ ఫోన్లు వచ్చేసరికి పోస్టుమ్యాన్ల ద్వారా వచ్చే ఉత్తరాలు పూర్తిగా కరువయ్యాయి. కానీ గత జ్ఞాపకాలలో ఉత్తరం మనకు ఎన్నో ఆనంద అనుభూతులను మిగిల్చింది.